కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో భీకరమైన రోజులున్నాయి. కాని అందులో ఒక రోజుంది, అది అగ్నిలా రగిలింది. ఆ ఒక్క రోజు కథే మనమిప్పుడు చూడబోతున్నాం. ఇద్దరు మహాయోధుల చుట్టూ తిరిగిన ఆ భీకర పోరాటంలోకి వెళ్ళిపోదాం రండి. ఒక్కసారి ఆలోచించండి. కోపంతో రగిలిపోతూ ఒకరితో ఒకరికి ఉన్న బంధాల్ని కూడా మర్చిపోయారట. మహాయోధులు ఒకరినొకరు కొట్టుకోవడం మొదలుపెట్టారు. అంటే అది కేవలం సైన్యాల మధ్య యుద్ధం కాదన్నమాట. బంధువులు, స్నేహితులు అన్నీ మాయమైపోయి కేవలం శత్రుత్వం మాత్రమే నిలిచిన ఆ రోజు కథ ఇది. సరే, ఇక కథలోకొచ్చేద్దాం. సూర్యోదయమైంది. కాని ఆ వెలుగుతోపాటు యుద్ధ మేఘాలు కూడా కమ్ముకున్నాయి. రెండు వైపులా మహాసైన్యాలు ఒకరినొకరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళు ఎలాంటి వ్యూహాలు పన్నారో, ఆ యుద్ధానికి రంగం ఎలా సిద్ధమైందో ఇప్పుడు చూద్దాం. చూడండి, రెండు వైపులా మామూలుగా లేరు, పక్కా ప్లానింగ్తో వచ్చారు. పాండవుల సైన్యమేమో గ్యాలక్సీ ఆకారంలో, దాన్ని Mandala Vyuha అంటారు. ఇక కౌరవుల విషయానికొస్తే వాళ్ళు అస్సలు లోపలికి చొరబడటానికి వీల్లేని ఒక చదరపు కోటలా Sarvatobhadra Vyuha పన్నారు. ఈ రెండు వ్యూహాల మధ్య జరిగిన పోరాటమే ఆ రోజు కథ నడిపించింది. అసలీ వ్యూహమంటే ఏంటి? చాలామంది అనుకుంటారు సైనికుల్ని వరుసగా నిలబెట్టడమే అని. కాని కాదండి. ప్రతి సైనికుడి ప్లేస్మెంట్, వాళ్ల ప్రతి కదలిక వెనుక ఒక మాస్టర్ ప్లాన్ ఉంటుంది. చెప్పాలంటే ఇది ఒక లైవ్ చెస్ గేమ్ లాంటిదనమాట.
సరే, యుద్ధం స్టార్టైంది. మొదలైన ఫస్ట్ మూమెంట్లోనే పితామహుడు భీష్ముడు తన దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతే, మొత్తం యుద్ధభూమి దుమ్ముతో నిండిపోయింది. పాండవులకి కళ్ళు కనపడని పరిస్థితి. సూర్యుడు కూడా కనిపించట్లేదు. ఇంకేముంది, కౌరవులకి స్టార్టింగ్లోనే ఒక పెద్ద అడ్వాంటేజ్ వచ్చేసింది.
అయితే కౌరవుల ఆ ఆధిపత్యానికి అడ్డుకట్ట వేయడానికి ఒక యువసింహం గర్జించింది. అతడే అభిమన్యుడు. అతని అద్భుతమైన ఎదురుదాడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అభిమన్యుడి వేగం, స్కిల్ చూడండి. కౌరవ సైన్యంలోని మహామహుల్నే చిత్తుచేశాడు. కృపాచార్యుణ్ణి ఓడించి అశ్వత్థామాను ఉక్కిరిబిక్కిరి చేసి సాక్షాత్తు ద్రోణాచార్యుడు విల్లు ఎక్కుపెట్టేలోపే మెరుపులా దాటి ముందుకెళ్ళిపోయాడు.
అభిమన్యుడి దెబ్బకి కౌరవ సైన్యం చెల్లాచెదురైపోయింది. ఇది చూసిన దుర్యోధనుడికి ఏం చేయాలో పాలుపోలేదు. అందుకే ఒక కొత్త అస్త్రాన్ని ప్రయోగించాడు. అదే అతీంద్రియ శక్తులున్న మాయావి అలంబుషుడు. అభిమన్యుణ్ణి ఆపమని అతనికి ఆర్డర్ వేశాడు. అలంబుషుడు వెంటనే తన మాయతో మొత్తం యుద్ధభూమిని చిమ్మచీకటిగా మార్చేశాడు. ఇప్పుడు ప్రశ్నేంటంటే, అసలు కంటికే కనిపించని శత్రువుతో ఎలా పోరాడాలి? ఇది అభిమన్యుడికి నిజంగా పెద్ద సవాలే.
కాని అభిమన్యుడు సాధారణ యోధుడు కాదు కదా. ఇలాంటి మాయల్ని ఎదుర్కోవడానికి తన దగ్గర ఒక ప్రత్యేకమైన అస్త్రముంది. అదే భాస్కరాస్త్రం. పేరులోనే ఉంది కదా, సూర్యుడి శక్తితో ఎలాంటి చీకటినైనా, ఎలాంటి మాయనైనా చిటికలో మాయం చేయగలదు.
ఇంకేముంది, అభిమన్యుడు భాస్కరాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతే, మళ్లీ ఆకాశం వెలిగిపోయింది. తన మాయలన్నీ పోవడంతో అలంబుషుడు భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాడు. దీంతో అభిమన్యుడు ఆపలేని శక్తిగా నిరూపించుకున్నాడు.
ఓవైపు అభిమన్యుడు ఇలా విజృంభిస్తుంటే యుద్ధభూమిలో వేరే చోట్ల కూడా భీకరమైన పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిలో కొన్ని చూద్దాం.
ఈ నంబర్ ఒకటి. ఈ ఒక్క సంఖ్య ఒక యోధుడి ప్రచండమైన బలానికి నిదర్శనం. ఆ యోధుడు సృష్టించిన బీభత్సం ఎలాంటిదో ఇప్పుడు చూద్దాం.
ఆ ఒకటేంటో తెలుసా? భీముడి గదాఘాతానికి నేలకూలిన ఏనుగులతో ఏర్పడిన ఒక కొండ. భీముడు ఏనుగుల దళంమీద చేసిన దాడి ఎంత భయంకరంగా ఉందో ఊహించుకోండి. ఆ ఏనుగుల కొండమీద నిలబడి ఉన్న భీముణ్ణి చూసి శత్రువుల గుండెలు ఆగిపోయాయి.
ఇంకోవైపు గురుశిష్యుల మధ్య భీకర పోరాటం. ద్రోణాచార్యుడు, అర్జునుడు. యుద్ధం మధ్యలో అర్జునుడి నైపుణ్యం చూసి ద్రోణుడు ముగ్ధుడైపోయాడు. అర్జునా, అద్భుతం! నా శిష్యుడు నన్నే మించిపోయాడు అని గర్వంగా అన్నాడు. చూశారా, శత్రువులుగా ఉన్నా వారి మధ్య బంధం ఎంత గొప్పదో!
ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇకపై జరగబోయేది అసలైన విధ్వంసం. పితామహుడు భీష్ముడు తన నిజ స్వరూపాన్ని చూపించబోతున్నాడు. సరిగ్గా మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తికి రాగానే భీష్ముడు అగ్నిపర్వతంలా బద్దలయ్యాడు. తన పూర్తి శక్తితో పాండవ సైన్యం మీద విరుచుకుపడ్డాడు. ఆయన దాడి చూస్తుంటే ఆకాశంలో రెండో సూర్యుడుదయించాడా అనిపించింది.
పద్నాలుగు వేలు. ఈ నంబర్ భీష్ముడి ఉగ్రరూపానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఆయన సృష్టించిన మారణ హోమానికి ఇది కేవలం ఒక లెక్క.
ఆ పద్నాలుగు వేల మంది భీష్ముడి బాణాలకు క్షణాల్లో నేలకొరిగిన రథయోధులు. ఆయన దాడి ఎంత వేగంగా, ఎంత భయంకరంగా ఉందో ఈ ఒక్క నంబర్తోనే మనకు అర్థమవుతుంది.
భీష్ముడి కోపాగ్నికి కేవలం సైనికులు మాత్రమే కాదు, చేది, కరూష, కాశీలాంటి ఎన్నో రాజ్యాల సైన్యాలు మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి. ఇది పాండవ పక్షానికి కోలుకోలేని దెబ్బ. ఒక తరం యోధులు మొత్తం కనుమరుగైపోయారు.
ఇక ఈ భయంకరమైన రోజు చివరికి వచ్చేసింది. సూర్యాస్తమయం తరువాత యుద్ధభూమి పరిస్థితి ఎలా ఉందో, ఆ తరువాత ఏమైందో చూద్దాం.
మూలగ్రంథంలో ఎంత అద్భుతంగా వర్ణించారంటే, భీష్ముడి ఆ అగ్నిరూపాన్ని చూసి సూర్యుడు కూడా భయపడి పర్వతాల వెనక్కి దాక్కున్నాడట. అలా సూర్యాస్తమయంతో ఆ రోజు భీకర యుద్ధం ముగిసింది.
యుద్ధం ముగిశాక ఆ రెండు శిబిరాల్లో పరిస్థితి ఎలా ఉందో చూస్తే ఆ రోజు ఫలితమేంటో స్పష్టంగా తెలుస్తుంది. ఒకవైపు పాండవ శిబిరంలో అంతా నిశ్శబ్దం, నిరుత్సాహం, ఇక ఓడిపోతామేమో అన్న భయం. మరోవైపు కౌరవ శిబిరంలో సంబరాలు, రేపు మనదే విజయం అన్న ధీమా.
సో ఇక్కడ అసలు ప్రశ్నే ఇదే. ఇంతటి ఘోర పరాజయం చూసిన పాండవులు, దాదాపు ఓటమి అంచున ఉన్నవాళ్లు, ఈ యుద్ధగతిని మళ్లీ తమవైపు తిప్పుకోవడం సాధ్యమేనా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం యుద్ధంలో తర్వాతి రోజు వరకు ఆగాల్సిందే.